Welcome to my channel. నేను మీ Padma _ venkey ఫ్రెండ్స్. నేను ఈ వీడియోలో ఖచ్చితంగా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అన్నమాట. అది మంచి అయినా చెడైనా ఏదైనా కానీ నేను చేసింది, నేను ఫేస్ చేసిందే కాబట్టి మీకు చెప్తూ ఉంటాను కాబట్టి, తరచూ కూడా చెప్తూ ఉంటాను కాబట్టి అలాంటి తప్పులు చేయొద్దని నేను ఆ వీడియోల్లో కూడా అన్నిటిలో కూడా ఇదే ఏ ఉంటుంది కాబట్టి ఏం అదే ఈరోజు కూడా. ఈరోజు అయితే కువైట్ న్యూస్ అదేం చెప్ప చెప్పదలుచుకోలేదండి, కొంచెం రెస్ట్ తీసుకుని మీరు. ఈరోజు అయితే యూట్యూబ్లో వీడియోసు మనం చేసుకోవాలని కొత్తగా ఉపయోగ కొత్తగా యూట్యూబ్లోకి వచ్చిన వాళ్ళు, నాలాంటి వాళ్ళు, నాలాంటి కొత్త క్రియేటర్స్ తెలిసి తెలియక చేస్తున్నాం. ఎలా చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం, టైమింగు ఇలాంటివన్నీ తెలియకుండా వస్తూ ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది ఈ వీడియో. ఈ వీడియోలో చెప్పే అంతకన్నా ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ కూడా. మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. డౌట్ చే ఎందుకు నేను అలా చెప్తా అంటానంటే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చేసుకుంటే సబ్స్క్రైబ్ నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అన్నది రావడం అయితే జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, నా సబ్స్క్రైబర్కి నన్ను ఫాలో అవుతున్న, నా వీడియోస్ ఫాలో నన్ను ఫాలో అంటే కూడా అది కూడా చాలా ఇదే కాబట్టి ఫాలో అవుతున్నా మీ అందరికీ కూడా తెలుస్తుంది నేను ఎప్పుడు వీడియో అన్నది అప్లోడ్ చేస్తున్నా. టైమింగ్ అన్నది చేంజ్ చేశాను. ఫస్ట్ ఉన్న టైమింగ్లో అయితే కానీ ఏం ఫాయిదా లేదు కాబట్టి నాకేం అంత మంచిగా అని ఏం అనిపించలేదు, మంచిగా యూజ్ అని అనిపించలేదు కాబట్టి టైమింగ్ అనేది చేంజ్ చేశాను. ఇప్పుడు టెన్ డేస్ నుంచి అనుకుంటా, ten days one week change చేసేంత టైమింగు మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. నా సబ్స్క్రైబర్కి, నన్ను అభిమానించే వాళ్ళకి, నా వీడియోస్ ఎప్పుడు వస్తాయని వెయ్యి కళ్ళతో ఎదురు చూసే మీ అందరికీ కూడా పేరు పేరున thank you so much. ఇంతకన్నా నేను ఏమీ చెప్పలేను. ఇలానే సపోర్ట్ చేయండి. నేను అనుకునేది సాధించాలి అని అనుకుంటే అది మీ చేతుల్లోనే ఉంది. మీ మీరు ఇచ్చే సపోర్ట్ వల్లనే నేను అనుకునేది సాధించగలుగుతాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. నీ ఫ్రెండ్స్ ఉంటే కూడా లింక్ అన్నది షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటారు, తెలియని విషయాలు నాలుగు తెలుసుకోగలుగుతారనే ఉద్దేశంతో అయితే వీడియో చేస్తున్నాను. ఏమి ఆ తప్పు ఏంటి అంటే, ఇప్పుడు వీడియోలు తీసుకుంటాము, మనకు ఖాళీ దొరికినప్పుడే మనము ఖాళీ దొరికినప్పుడు వీడియో అప్లోడ్ చేసుకునేకే ట్రై చేస్తాము, వీడియో తీసుకునేకే చేస్తాం. లేదంటే బిజీగా ఉంటే రేపు చేద్దాంలే అన్నది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాము. నెగ్లెక్ట్ అలా చేయకూడదండి.
కొత్తగా మనం ఏదైనా కానీ మనం చూసి నేర్చుకొని వచ్చిన తర్వాతనే ఏదైనా చెయ్యాలి. కాబట్టి కొన్ని రోజులు మేము వారం పది రోజుల నుంచి మేము అన్నీ నేర్చుకున్నాము. క్రియేటివ్స్ ఇలా చెప్తున్నారు, అలా చెప్తున్నారు, వాళ్ళ ఫాలో అవ్వాలా అన్నదంతా కూడా జీరో. మీ ప్రయత్నము మీరు ఆలోచన చేయండి. వీడియో తీసుకునే టైమింగు ఎప్పుడైనా తీసుకోవచ్చు, నైట్ కూడా తీసుకోవచ్చు. నిద్ర ఉండదు వాళ్ళకి. యూట్యూబ్ చేసే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ నేను అయితే చెప్తాను, నిద్ర ఉండదు. మైండ్ అన్నది ఒక రకంగా ఉండదు అన్నమాట. వీడియో ఎప్పుడు షూట్ చేసుకోవాలి, ఎప్పుడు ఎడిటింగ్ చేసుకోవాలి, టైం టు టైం ఎప్పుడు అప్లోడ్ చేయాలన్నది వాళ్ళకు వేరే లెవెల్లో ఉంటుంది. కాబట్టి వీడియో ఎప్పుడైనా తీసుకోవచ్చు, అది మీ నిర్ణయం, మీ ఇష్టము. వీడియో అప్లోడ్ చేసేది కొన్ని రోజులు చూడండి, పొద్ మార్నింగా లేకపోతే ఈవినింగా లేదంటే ఏ ఏ టైమింగ్ అన్నది మీకు కరెక్ట్గా తెలుస్తుంది. సాయంత్రం అప్లోడ్ చేసినప్పుడు ఎలా వ్యూస్ వస్తున్నాయి, చూస్తున్నారా లేదా అన్నది ట్రై చేయండి. అంటే మళ్ళీ చాలా రోజులు రెండు మూడు నెలలు నాలాగా చేయొద్దు. నేను అదే అంటున్నాను కదా, మైండ్ దొబ్బి వేస్ట్ అయింది. అన్ని రోజుల్లో వెయిట్ చేయకూడదు. నేను మూడు నెలల వరకు ఏం పట్టించుకోలేదు, షార్ట్ వీడియోలు చేయాలా, ఇలా టైమింగ్ ఏం మార్చాలి, ఒకే టైమింగ్లో పోయినా అనమాట. అలా లేకుండా ఒక నెల లేదంటే ఇరవై రోజుల మీరు టైం అన్నది చూసుకోండి. ఏ టైంలో అప్లోడ్ చేస్తున్నారు వీడియో, బాగుంటే ఓకే, లేదంటే చేంజ్ చేయండి టైము. అదే టైంలోకి మనం చూస్తున్నారని ఆడేం చూపిస్తుంది, ప్రాసెస్లో ఏమో చూస్తుంది, మన మన సబ్స్క్రైబర్స్ ఏ టైంలో చూపిస్తున్నారని ఉంటుంది. అదంతా ఏం లేదు, ఫేక్ అండి. అంతా ఉంటారు, చెప్తూ ఉంటా ఉంటారు, అట్లా ఏం లేదు. వ్యూస్ రావు, మన సబ్స్క్రైబర్లు అన్నది పెరగరు, ఏమి చేయరు అనమాట. టైమింగ్ అదే టైమింగ్ ఫాలో అవ్వ అవ్వండి, మార్చండి టైమింగ్. సాయంత్రం చేస్తా ఉంటే ఒక వారం పది రోజులు చూడండి, లేదంటే మధ్యాహ్నానికి మార్చండి, లేదంటే ఇంక పొద్దున్ని అన్నది టైమింగ్ అన్నది మీరే చేంజ్ చేస్తూ ఉండండి. అట్లా వారం ఇట్లా వారం అన్నది ఒకే టయానికి పెట్టుకుంటే కనుక నాలాగా ఏడుస్తూ కూర్చోవాల్సి వస్తుంది. అలా చేసుకోండి. మెయిన్ వచ్చింది తెలుసుకోండి. ఎవరు చెప్పరండి యూట్యూబ్ చేసే వాళ్ళకి. వాళ్ళు వాళ్ళకేం డబ్బులు వస్తుంది యూట్యూబ్ చేస్తే, మేము చెప్తే ఏం ఏమొస్తుందమ్మా నాకు, వాళ్ళకి వస్తుంది లాభము, మాకేం లాభం అన్న ఊహగానాలతో అయితే వాళ్ళు ఉంటారు. మనకేం హెల్ప్ చేయరు. కాబట్టి ఇప్పుడు యూట్యూబ్లోకి వెళ్ళి మన క్రియేటర్స్ ఉన్నారు బా, పాత వాళ్ళు, కొత్త వాళ్ళు కాదు, పాత వాళ్ళు బాగా చదువుకొని మంచి టాలెంట్తో యూట్యూబ్ ఛానల్ వారు చాలా తెలియని వాళ్ళకి చాలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంత వివరంగా చెప్తూ ఉన్నారు. వాళ్ళు చూడండి, నేర్చుకోండి, బాగా మైండ్కి తట్టిన తర్వాతనే యూట్యూబ్లోకి రండి. చాలా అనుభవం అనేది ఉండాలండి, అనుభవం ఉండాలి. ఎందుకంటే మనం వన్ ఇయర్ టైం ఉంటుంది. వన్ ఇయర్లో మనం ఎప్పుడో ఒక రోజు ఏదో వీడియో అవుతుందని ఊహగానాలతోనైతే ఉంటాము. అదంతా ఏం లేదు. మన ప్రయత్నం అన్నది చాలా వరకు ప్రయత్నించాలి. మిగిలింది వచ్చి దేవుని దయ.
ఒక వీడియోని, ఈ వీడియోలో ఇప్పుడు మూడు వందలు నాలుగు వందలు అప్లోడ్ చేసినటువన్నీ ఏం పనిచేయవు, ఒకే వీడియో ఉంటుంది. మీ జీవితం మార్చాలన్నా, మీ జీవితం మార్చకుండా అలా ఉంచాలన్నా ఒకే వీడియోతో ఉంటుంది. అది ఏ వీడియో అన్నది మనకు తెలియదు కాబట్టి మన ప్రయత్నం అన్నది ప్రయత్నిస్తూ ఉండాలి. మిగిలింది భగవంతుని చేతికి ఇస్తే ఆయన మారుస్తాడు. అర్థమైంటుంది అర్థం చేసుకోండి. ఎందుకు చెప్తున్నాను అన్నది కువైట్ విషయాలు మార్చి చెప్తానంటే ఎందుకంటే తెలియదండి, నాకు ఎవరూ చెప్పలేదు. మనకు అంత దోస్తులు అన్నది ఎవరూ లేరనమాట. ఇంతవరకు అంత దగ్గరగా ఎవరూ లేరు. ఉండారు కానీ ఉన్నా కానీ అంత ఎక్స్పీరియన్స్ అనేది లేదేమో. నేను అడగలే అడగలేదు, వాళ్ళు చెప్పలేదేమో తెలీదు. అలా జరుగుతూ ఉంటాయి కాబట్టి కరెక్ట్గా తెలుసుకోండి. టైమింగ్ అన్నది మనకు చాలా ఇంపార్టెంట్. టైం అన్నది చాలా ఇంపార్టెంట్. మనమే చేంజ్ చేసుకుంటూ రావాలి. పొద్దున్నేనా, మధ్యాహ్నమా, సాయంత్రమా, ఈ మూడు టయాల్లో వీడియో అన్నది అప్లోడ్ చేస్తే ఎంతమంది చూస్తున్నారో, వ్యూస్ ఎలా ఉన్నాయన్నది ఖచ్చితంగా చెక్ చేయండి. మీకు టైం దొరికినప్పుడు ఖచ్చితంగా చెక్ చేయండి. యాడ చెక్ చేసేది ఏమి అన్నదంటే మీకు చెప్పాల్సిన అవసరం లేదు. నేను అక్కడి నుండి నేర్చుకుని వచ్చినాను కాబట్టి. మళ్ళీ అంత ఏం పెద్ద యూట్యూబర్ కాదు, చిన్న యూట్యూబర్ నేను. నాకు తెలిసిన, నాకు అనుభవం ఉన్న, నేను ఫేస్ చేసిన ఇబ్బందులు అలాంటివన్నీ మీతో చెప్పక ఎవరితో చెప్తానండి. అలా చేయొద్దండి, మంచిగా చేసుకోండి. నేనంటే పొరపాటు పడినాను, మీరు అలా పడకూడదనే ఉద్దేశంతో అయితే చేస్తూ ఉన్నాను. అందుకు ఫ్రెండ్స్, ఇది ఈరోజు video. Okay friends, bye friends.